Welcome to Y B L R organic farming YouTube channel. So ఈరోజు ఏంటంటే టమాటా చెట్లకి ఇట్లా అన్నిటికీ నీళ్ళు అయితే కడుతున్నా. సో ఇంట్లో పెద్ద విశేషం ఏంటంటే మన డ్రిప్కి అయితేనేమో డైరెక్ట్ జీవామృతం అయితే పంపించచ్చు, కానీ దీనికి పంపించరాదు కాబట్టి నీళ్ళు వారించుకుంటా ఇలా కొంచెం ఏంటంటే ఒక గ్లాస్ తోటి అయితే పోస్తా అన్నట్టు. సో చూస్తారు కదా, ఒక్కొక్క లైన్కు ఒక మూడు గ్లాసుల నుండి నాలుగు గ్లాసులు అట్లా పోస్తూ ఉంటా. ఇలా మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తా చూడండి. సో చూస్తారు కదా, వీటికి మొత్తం ఎన్ని మడ్లు ఉన్నాయో చూడొచ్చు. సో ఇంకా అక్కడ కట్టింది ఏం లేదు, అంటే నీళ్ళు ఇంకా ఇప్పటి నుండి ఇక్కడ నుండి అటు కట్టుకుంటూ వెళ్తున్నా. సో అక్కడ కట్టాలి, అక్కడ కట్టి ఇంకా అటు రెండు ఓరలు ఉన్నాయి, ఆ రెండు ఓరలు కూడా. సో ఇది ఇప్పుడే పారనీకి వచ్చింది దగ్గర దాకా చూడొచ్చు. టమాటా చెట్లకు వంకాయ చెట్లకు నీళ్ళు కట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే క్యారెట్కి అయితే కడుతున్నా నీళ్ళు. దీన్ని కూడా జీవామృతం పంపించాలి, చాలా రోజులు అవుతుంది, దాదాపు పదిహేను రోజులు అవుతుంది కావచ్చు పంపించాక. సో దీన్ని కూడా పంపిస్తా. నెక్స్ట్ అలాగా క్యాబేజీకి పంపించాలి. ఇంకా మిర్చి ఉంది, మిర్చికి అటు కొంచెం టమాటా ఉంది, ఆలు ఉంది. సో వీటికైతే మొత్తం పోసేస్తా.
ఇట్లా మొదట్లోనైతే గడ్డి వీక్తున్నా. ఇప్పుడు ఏంటంటే కీరదోస మొదట్లో ఏం గడ్డి లేకుండా జర పీకేస్తున్నా. ఒక్కసారి కాకుండా రోజుకొక లైన్ రోజుకొక లైన్ వీకేసుకున్నా కూడా కొంచెం పని వెళ్తుంది అని ఒక ఆలోచనతోటి ఇట్లా స్టార్ట్ చేసిన. ఇప్పుడు కైకిలోళ్ళకి అయితే లేక మన ఇప్పుడు కైకిలోళ్ళు రమ్మంటే కూడా రారు వాళ్ళు, నాట్లే పోతురు. ఐదు ఐదు వందల రూపాయలు కైకిలి, నాలుగు వందల రూపాయలు కైకిలి. మన గడ్డి వీకనీకి రమ్మంటే రారు వాళ్ళు. సో అందుకే ఏం చేసిన అంటే ఎట్లా ఇంకా కొంచెం టైం ఉంది, మార్కెట్కి పోయేది ఉంది, ఇన్ని దోసకాయలు వెళ్ళినాయి, ఇన్ని కాకరకాయలు గిట్ట వెళ్ళినాయి, తీసుకుని వెళ్తా అని చెప్పేసి తెంపిన. సొరకాయలు కూడా వెళ్తే ఇంకా పోయలేను, అది పోయే టైంకి కోసుకుందాం అన్నట్టు ఊరుకున్నా. కా ఖాళీగా ఎందుకు ఉండడం అని చెప్పి దోస చెట్లల్లో గడ్డి వీక్కుంటే అయినా కూడా దగ్గర దగ్గర ఒక సగం పోయినా చూసి కదా, అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చిన. అయితే చెట్లలోనైతే గడ్డి వీకడం అయితే అయిపోయింది. ఒక లైన్ మొత్తం అయితే వీకేసిన, కొంచెం టైం పట్టింది అంతే. సో ఓకే ఫ్రెండ్స్, ఇక నేను ఇక సొరకాయలు గిట్లా దింపాలి, అన్నీ తెంపినా ఇక సొరకాయలు లాస్ట్ కోసుకొని తీసుకెళ్దాం అనుకున్నా, తెంపడం అయితే అయిపోయింది. ఇక సొరకాయలు కోసుకొని నేను ఇక అంగడికి అయితే వెళ్తా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతే. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో నేను ఎప్పుడెప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా మీకు ముందుగానే వస్తాయి. సో ఓకే ఫ్రెండ్స్, అందరికీ జై జవాన్ జై కిసాన్.